Hello, welcome back to my channel Afreenaaz. ఈ వీడియోలో నేను మీకు రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీ ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇది రాయలసీమలో చాలా ఫేమస్ అండి, బ్రేక్ఫాస్ట్గా తింటూ ఉంటారు ఉగ్గాని బజ్జీ. సో దీనికోసం నేను ఒక 200 గ్రామ్స్ పఫ్డ్ రైస్, అదే మురి తీసుకున్నాను. బొరుగులని కూడా అంటారు కదా, 200 గ్రామ్స్ తీసుకున్నాను. అండ్ ఆనియన్స్ ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటోలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కర్రీ లీవ్స్, కరివేపాకు, ఒక 2 మిర్చి ఇలా సగంగా కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఎక్కువ మిర్చి వేసుకోవచ్చు. అండ్ ఇవి పుట్నాలు అంటారు కదా, వేపిన పప్పు పుట్నాలు. సో వాటిని మిక్సీ వేసుకోవాలన్నమాట. అంటే నేను ఎగ్జాక్ట్గా అని కాదు, అంచనాకి కొన్ని వేసుకుంటున్నాను. సో దాన్ని ఇలా పౌడర్ చేసుకున్నాను. మనం ఒక 1 or 2 spoons వేసుకోవాలంతే, మొత్తం కాదండి. సో ఇదే మనకి టేస్ట్ అనేది ఇస్తుంది అనమాట. ఉగ్గానీలో పుట్నాల పౌడర్ వేస్తే బాగుంటుంది. సో ముందుగా ఈ పఫ్డ్ రైస్ని, మురిని మనం తీసుకొని ఇలా వాటర్లో వేసి, అంటే తడిపి తీసి పెట్టుకోవాలన్నమాట. నానబెట్టక్కర్లేదు, నానబెడితే మరీ ఎక్కువ మెత్తగా అయిపోతుంది. సో జస్ట్ వాటర్లో ఇలా ముంచి తీసి పెట్టుకోవాలన్నమాట. సో కొద్దిగా మెత్తబడుతుంది కాబట్టి అలా చేయాలి, ఎక్కువసేపు నానబెట్టక్కర్లేదు, జస్ట్ వాటర్లో ముంచి తీసేయడమే. సో ఇలా మురి అంతా వాటర్లో ముంచి తీసి పెట్టుకున్నాను. 200 గ్రామ్స్ తీసుకున్నానండి నేను. సో ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడవ్వగానే ఆనియన్ ముక్కలు వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. వేసుకొని అది కూడా మిక్స్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, నెక్స్ట్ టమోటా ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఇవి కొంచెం కుక్ అవ్వాలి. సో పైన లిడ్ పెట్టి వదిలేస్తున్నాను ఒక 5 మినిట్స్ అలాగా. 5 మినిట్స్ తర్వాత ఇలా ఉన్నాయి, అంటే బాగా కుక్ అవ్వాలి. సో అవి అయ్యాక మనం మురిని అంతా అందులోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
సో ఆ టమాటాలు అవన్నీ బాగా కుక్ అవ్వాలండి. సో నెక్స్ట్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిర్చి వేసాం కాబట్టి కారం అక్కర్లేదు. నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ పుట్నాల పౌడర్ చేసుకున్నాం కదా మిక్సీలో వేసి, సో అది ఒక 2 స్పూన్స్ వేసుకున్నాను, చూసి వేసుకోండి. సో ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేయడమే, మన ఉగ్గాని రెడీ. సో దీంతో పాటు మనం బజ్జీ కూడా తింటే బాగుంటుంది. సో బజ్జీ కోసం వేరే కడాయిలో ఆయిల్ వేడవుతుంది. సో మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారు మిర్చి బజ్జీ వేద్దామని. ఆ మిర్చి బజ్జీ అంటే నార్మల్గా కొంచెం లావుగా ఉంటాయి కదండి అవి, కారం లేని మిర్చీలు. కానీ ఇవి మనం నార్మల్గా ఇంట్లో వాడేవే, కారంగా ఉంటాయి కాబట్టి ఆయనే తింటారు, నేను నాజు తినం. సో ఒక 4 అలా వేసుకున్నారు మిర్చి బజ్జీ అంతే. అంటే రాయలసీమలో ఫేమస్ అనమాట ఈ ఉగ్గానీతో మిర్చి బజ్జీ కూడా కలిపి తింటూ ఉంటారు. సో మిర్చి బజ్జీ వేసుకున్నారు ఆయన కోసం. నెక్స్ట్ ఇంకా నా కోసం నాజు కోసం నార్మల్గా మిగిలిన పిండితో అలా నార్మల్ పకోడీలా వేసేసుకున్నాము. మనం కావాలంటే బజ్జీ అవాయిడ్ చేయొచ్చు ఒకవేళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని అనుకుంటే. ఓన్లీ ఉగ్గాని కూడా బాగానే ఉంటుందండి. సో ఇంకా బజ్జీ కూడా రెడీ అయిపోతున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్. సో బజ్జీస్ కూడా రెడీ. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అండ్ ఈజీగా ఉండే బ్రేక్ఫాస్ట్ ఇది ఉగ్గాని బజ్జీ రెడీ. రాయలసీమలో అయితే చాలా ఫేమస్ అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తింటూ ఉంటారు. మేము కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.